దయచేసి అందరు కూర్చోవాలి బాబు, ప్లీజ్. సీను జరుగు అమ్మ, కూర్చో.
తెలంగాణ దేశానికే ఒక దిక్సూచిగా, అన్ని రాష్ట్రాలకు ఆదర్శంగా, పేద సాధలను, రైతు బిడ్డలను, బడుగు బలహీన వర్గాల బిడ్డలను కడుపులో పెట్టుకొని కాపాడినటువంటి వ్యక్తి మన పార్టీ అధ్యక్షులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి, వేదిక మీద ఆసీనులైనటువంటి మెదక్ బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి శ్రీ వెంకటరామరెడ్డి గారికి, జహీరాబాద్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి శ్రీ భీమసేనుడు భీమసేనుడు మా గాలి అనిల్ కుమార్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి సహచరులు హరీష్ రావు గారికి, వేదిక మీద ఆసీనులైనటువంటి గౌరవ శాసనసభ్యులకు, శాసన మండలి సభ్యులకు, జడ్పీ చైర్మన్లకు, ఇతర నాయకులకు, పెద్దలకు, లక్షాది పై పైన తరలి వచ్చినటువంటి సోదరి సోదరిమణులకు, నాయకులకు, ప్రెస్కు, మీడియాకు అందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఒక విషయం మనం ఆలోచన చేసుకోవాలి. అసెంబ్లీకి ఎన్నికలు జరిగి నూట నలభై రోజులైంది ప్రభుత్వం ఏర్పడి. ఈ నూట నలభై రోజులలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతమందికి మోసం చేసిందో అది మేము నాయకులు చెప్పాల్సిన అవసరం లేదు.
సామాన్య ప్రజానికం దగ్గరికి వెళ్ళిపోయింది. కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు చెప్పి మోసం చేసి ఎన్నికల ఓట్లు వేసుకొని ఈరోజు పరిపాలిస్తుంది. ఇట్లాంటి పార్టీకి అవకాశం వచ్చినప్పుడు తగిన గుణపాఠం చెప్పాలని తెలంగాణ ప్రజలు మొత్తం యావత్తు ఎదురు చూస్తున్నారు. ఇది నిజం. ఎందుకంటే ఒకసారి ఇంతకుముందు హరీష్ రావు గారు అనేక పథకాల గురించి మనం చూపించారు. ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాలు, చార్ సోబీ హామీలు ఇవన్నీ ఇచ్చారు. కానీ ఈ దేశంలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకున్నటువంటి ఒకే ఒక ముఖ్యమంత్రి, ఒకే ఒక నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. మరి వాళ్ళ కాదు. కానీ అనుకోకుండా ఎన్నికల్లో ఫలితాలు తారుమారైనాయి. నేను మన భాషలో చెప్తాను, మా రైతన్నలు మంచిగా వినండి, మా అక్క చెల్లెలు మంచిగా వినండి. మనం పాలు కావాలంటే పాడి బర్రె గడ్డేద్దామా లేక గొడ్డు బర్రె గడ్డేద్దామా? పాడి బర్రెకే గడ్డేసి పాలు పిండుకుందామనే వాళ్ళు చేతులు లేపండి. పొరపాటున గొడ్డు బర్రె గడ్డేసినాము, ఇక మళ్ళా గొడ్డు బర్రెని దగ్గర రానియమని వాళ్ళు చేతులు లేపండి. ఇదే జరిగింది. దొడ్డు బర్రె గొడ్డు బర్రె నా మాదిరిగా దొడ్డుగుంటది. నమ్మిన ప్రజల బాగా దొడ్డుగుంది కదా, రాత్రి పచ్చిగడ్డేసి దాన పెట్టి కుడిది వేస్తే ఇంకా ఐదు లీటర్ పాలు ఎక్కిద్ది అనుకో నమ్మిండ్రు. పొద్దుగా లేచి పోయి పాలు పిండుతంగా పోతే వెనక పోతే తంతుంది, ముంగట పోతే ఒడుస్తుంది. ఇది జరిగింది తెలంగాణలో. అది మరొక్కసారి జరగకుండా మనం చూసుకోవాలి. ఒక మంత్రి గారు అంటాడు, రైతు బందట పంట వేసుకున్న తర్వాత సూచిస్తాడట. మన ముఖ్యమంత్రి గారు అప్పుడున్నప్పుడు ఏం చేశారు? డెబ్బై లక్షల మందికి కోటి యాభై లక్షల ఎకరాలకు పెట్టుబడి కింద పంట వేసుకోకుండా ముందు పెట్టుబడి ఇచ్చాం సమయానుకూలంగా. ఒక ముఖ్య ఒక మంత్రి అట్లా కాదు, రైతులు పంట వేసుకున్న తర్వాత ఇస్తారట. అంటే రైతులు మీకు నమ్మకం లేదు మీకు.
రైతుల మీద మీకు విశ్వాసం లేదు. ఈరోజు రైతుల మీద నమ్మి రైతులను అప్పుల పాలు కాకుండా కాపాడి రైతు క్షేమాన్ని కోరుకున్నటువంటి ఏకైక వ్యక్తి మన నాయకులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. ధర్మాత్ముడు, రైతు పక్షపాతి. అందుకే ఈరోజు అమ్మలు కానీ అక్కలు కానీ హరీష్ రావు గారు చెప్పినటువంటి అన్ని నేను మళ్ళీ చెప్పదలుచుకోలేదు. వారు చాలా చక్కగా వివరించారు. మనకు అక్కడ రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారో సాక్ష్యంగా చూపించారు. ఆయన ఇచ్చినటువంటి హామీలను లెక్కగట్టే నేను మొన్న అధికారుల దగ్గర కూర్చోబెట్టుకొని లెక్కగట్టా. ఈ హామీలు పూర్తి చేయాలంటే ఎన్ని అవుతున్నాయంటే సంవత్సరానికి మూడు లక్షల కోట్లు కావాలి. ఇస్తాడా? రాష్ట్ర బడ్జెటే ఉండదంత. కానీ అల్వికాన్ హామీలు ఇచ్చారు, మోసం చేశారు, వంచారు. ఈరోజు మళ్ళా ముఖ్యమంత్రి గారు మరొక స్టేట్మెంటు, రుణమాఫీ రుణమాఫీ ఆగస్టు పదిహేను తర్వాత ఇస్తాడట. నీ మాట నమ్మటానికి తెలంగాణ ప్రజలు సిద్ధంగా లేరు ముఖ్యమంత్రి గారు. మీకు కానీ బీజేపీ కానీ, ఇక్కడ బీజేపీ తరఫున జహీరాబాద్ నిలబడుతున్నటువంటి అభ్యర్థి పదేళ్ళు ఇక్కడ ఎంపీగా చేసిండు. ఈ జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీతో నిలబడి పది సంవత్సరాలు ఎంపీగా చేసినటువంటి వ్యక్తి ఏ ఊరికైనా న్యాయం చేసిండా? ఒకసారి ఆలోచన చేసుకోండి. చేసిండా? మళ్ళీ ఆయన ఓటేయాలన్నట. ప్లేట్ పల్టాంచి బీజేపీలోకి పోయిండు. మన పీడ పోయింది, అన్న పోయి పీడ పోయింది. ఇద్దరు మొగోళ్ళు పాతోళ్ళే, ఆయన పదేళ్ళు ఐదేళ్ళు. ఈనాడు మన పార్టీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ గారు, వెంకట్రామరెడ్డి గారు, కొత్త క్యాండిడేట్లు, మంచివారు, మంచి ధర్మాత్ములు, ప్రజలకు న్యాయం చేసేటువంటి అవకాశం ఆలోచించే వ్యక్తులు, వారికి ఆశీర్వదించవలసిందిగా నేను కోరుకుంటూ, ఇంత పెద్ద ఎత్తున నేను కూడా బాన్సువాడకి వచ్చిన, ఇక్కడికి వచ్చేకల్లా రోడ్డెంబడి మేము వస్తూ ఉంటే శంకరంపేట, అల్లదుర్గం అక్కడి నుంచి బండ్లు బ్లాక్ అయినాయి. ఇంకా ఇంకా వస్తూనే ఉన్నాయి బస్సులు, కార్లు, మోటార్ సైకిల్ అన్ని. ఇంకా రోడ్డు బయట బయట బ్లాక్ అయింది. ఇంత పెద్ద ఎత్తున మీరందరూ వచ్చారంటే అనిల్ కుమార్ గారి గెలుపు ఖాయమైపోయింది, వెంకట్రామరెడ్డి గారి గెలుపు ఖాయమైపోయింది. ఈరోజు మరి ఈ సభను విజయవంతం చేసినటువంటి మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ నేను సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే.